నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వాస్తు జ్యోతిష నిపుణులు, numerologist, shamanic healer doctor T Rajavardhan గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మనకున్నటువంటి నైన్ ప్లానెట్స్ లో కూడా చాలా మేజర్ రోల్ ని ప్లే, అన్ని మేజర్ రోల్ ని ప్లే చేస్తాయి. బట్ కుజుడు పాత్ర చాలా చాలా వైశిష్ట్యమైంది అనేది మనందరికీ తెలిసిందే.
అవునమ్మా. ఉందమ్మా. అవునవును.
చాలా పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి ఆయనకి. అటు వివాహము, పిల్లలు, అప్పులు చాలా రోల్ ని ప్లే చేస్తుంది.
అవునమ్మా. అప్పులు.
ఎందుకంటే ఇవాళ రేపు అందరూ అప్పుల బాధలతోనే ఇబ్బంది పడుతున్నారు, సోదరులు డెఫినెట్లీ.
సోదరులు.
సో ఇంత ఇంపార్టెంట్ అంటే ఇన్ని మేజర్ పోర్ట్ఫోలియోస్ ఆయనకి ఇవ్వబడినప్పుడు డెఫినెట్ గా ఆయన యోగించటమే కావాలి తప్ప ఆయన కనుక ఆయనతో మనం బాధింపబడితే డెఫినెట్ గా చాలా డౌన్ ఫాల్ ని చూడాల్సి వస్తుంది లైఫ్ లో.
అవునమ్మా. అవును. అవునమ్మా. అవును. అవును.
మరి మేజర్ గా అందరికీ తెలిసిందే, కుజ దోషం అనేది వింటూనే ఉంటారు.
అవునమ్మా.
కుజ దోషం ఉంది, కుజ దోషం ఉంది అని దాన్ని చాలా మంది వక్రీకరించడం వల్ల చాలా బాధ, అంటే చాలా భయానికి గురైన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
అవును. భయానికి. అవును.
బట్ యాక్చువల్ గా కుజుడు ఎట్లాంటి రోల్ ని ప్లే చేస్తాడు? ఒకవేళ నిజంగానే మంచి రిజల్ట్స్ ఇవ్వట్లేదు, నీచంలోనే ఉన్నారు ఆయన, కర్కాటకంలో నీచంలోనే ఉన్నారు, కానీ ఆయన మంచి రిజల్ట్స్ ఇవ్వాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది?
ఓకే. అవునమ్మా. ఇప్పుడు కుజదోషం అని పెళ్లి కా కాకపోవడానికి అదొక కారణం. ఆహ్, కుజుడు ఎలా ఉన్నాడు అంటే మామూలుగా నాలుగో ఇంట్లో, ఎనిమిదో ఇంట్లో, పన్నెండో ఇంట్లో ఉంటే కుజదోషం అని మనము అనుకుంటాం.
నాలుగు ఎనిమిది పన్నెండు అండి,
పన్నెండు. ఏడు కూడా అనుకుంటారు.
సెవెంత్ కూడా జన్మలో కుజుడు
సెవెంత్ కూడా ఉంటది. జన్మలో కుజుడు అంటే లగ్నాన్ని బట్టి ఉంటదమ్మా. కొన్ని లగ్నాలకు ఉంది, లేదు.
వర్తించదు. ఓకే,
అది ఒక బేసిక్ రూల్ అది. కుజుడు ఎలా ఉన్నాడు అనేది ఫస్ట్. కుజుడు ఉచ్చలో ఉండనుకోండి, అది అలా నడిచిపోతుంది. అతను తిరిగి చూడవలసిన అవసరం లేదు. ఇప్పుడు కుజుడు చాలా కీలకమైన పాత్ర. కుజుడు బాగలేదనుకోండి, నీచలో ఉన్న, శత్రుగ్రహాలతోటి ఉన్న, అతను ఇబ్బందికరంగా ఉన్నా ఎలా జరుగుతుంది అంటే సోదరులతోటి వైరం ఒకటి, కోర్టు కేసులు, అప్పులు, దక్షిణము ఇంకా వీళ్ళకి కలిసి రాదు. ఇంకోటి ఇక్కడ ప్రధానమైంది, కుజుడు నీచ పడితే గనక అతను ఆ యజమాని దక్షిణ దిక్కుది ఇల్లు తీసుకోకూడదు,
రైట్. సౌత్ ఎంట్రన్స్ ఉండకూడదు,
ఉండకూడదు, సౌత్ వాడకూడదు. అంటే south door, అదే సౌత్ డోర్ ఉంటే నేను చాలా మందిని చూశాను, చాలా డబ్బు సంపాదించి ఎంతో ఆశ పెట్టుకొని ఒక ఇల్లు కొని అప్పుల పాలై మళ్ళీ ఇల్లు అమ్మేసిన దాఖలాలు నేను చూశాను.
south door, yeah. అరే అరే
అసలు ఎందుకు ఇలా జరిగింది అంటే ఇద్దరికి, ఒకరికి కుజదోషము, ఒకరికి కుజుడు నీచపడము, వాళ్ళు రకరకాల సమస్యలతోటి ఇబ్బందులు పడ్డారు. తర్వాత ఇల్లు అమ్మేసారు, వేరే తీసుకున్నారు, అది, అది వేరే విషయం అనుకోండి. అసలు కుజుడు సొంత ఇల్లు నిర్మాణం చేయాలన్నా ఆహ్, కుజుడు బాగుండాలి. ఇప్పుడు కుజుడు బాగాలేకపోతే అప్పులు,
అప్పులు.
ఆహ్, వివాహ స- సమస్య, రిలేషన్షిప్ భార్యాభర్తల మధ్య, ఇవన్నీ ఉంటాయి. అసలు రెమెడీ ఏంటి అంటే దక్షిణ దిక్కు మంచిగా ఉంచుకోవాలి,
మంచిగా అంటే చెత్తా చెదారం ఉండకూడదు,
ఉండకూడదు. దక్షిణ దిక్కు వాషింగ్ మిషన్ అనే కానీ
ఉంటాయి జనరల్ గా. ఇప్పుడు నార్త్ ఎంట్రన్స్ ఉన్న వాళ్ళకి దక్షిణంలోనే వాషింగ్ మిషన్, వాష్ ఏరియా పెట్టకూడదు,
అవునమ్మా, దక్షిణ పెట్టొద్దు, పెట్టకూడదు. దక్షిణానికి ఆ, నైరుతికి మధ్యలో వాషింగ్ మిషన్ పెట్టాలి. చాలామంది ఇళ్ళల్లో దక్షిణం దిక్కు, దక్షిణ డిగ్రీ వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర వాషింగ్ మిషన్ పెట్టి వాళ్ళ అప్పుల పాలు కావడము, సోదరులతోటి వైరము. ఇంకోటి ఇక్కడ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే తండ్రి నుంచి ఒక నాలుగు ఇండ్లు వస్తాయి ఆస్తులు, ముగ్గురు సోదరులు, వాళ్ళు ఎవరు ఎలా సెట్ చేసుకోవాలో చేసుకోరు. ఏదో ఈయన ఈయన అన్నది ఆయన కాదనడము, ఆయన అన్నది ఈయన కాడము, కోర్టుకు పోవడము, కోర్టులో పది పది సంవత్సరాలు నానడము, వాళ్ళ మధ్యలో రిలేషన్ లేకపోవడము, ఇవన్నీ కుజుని వల్లనే జరుగుతుంటాయి.
చాలా గొడవ.
ఇంకోటి బిల్డింగ్లు కొన్ని అద్దెకిస్తారు, వాళ్ళు ఖాళీ చేయకపోవడము, అద్దె అద్దె రాకపోవడము, మళ్ళీ తర్వాత కేసులు వేయడము, ఇవన్నీ కుజుని రూలే.
వాళ్ళు ఇబ్బంది పెట్టడం.
ఈ ఒకటి ఏంటంటే కుజుడు బాగుండాలి అంటే దక్షిణ దిక్కు బాగుండాలి, కుజుని రెమెడీస్ చేసుకోవాలి.
ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవాలి?
ఆ వివాహానికంటే మనము కుజదోషమన్నా వివాహమన్నా ఆ వ్యక్తి బజరంగ్ బాన్ చదవడం రోజు, హనుమాన్ చాలీస్ అయినా సరే, సుబ్రహ్మణ్య స్వామికి కళ్యాణం చేయించడము, సుబ్రహ్మణ్య అష్టోత్తరం చదవడం చేయొచ్చు. ఇంకోటి కుజుణ్ణి బాగుపరచాలి అంటే గురుని కూడా పట్టుకోవాలి.
అవునా? ఓ, గురువు మాట వింటాడా?
గురువు ఉంటే కొద్దిగా రిలీఫ్ ఉంటుంది, రిలీఫ్ ఉంటుంది.
రిలీఫ్ ఉంటుంది, ఓ ఓకే.
ఇప్పుడు ఆ ఆ కుజగ్రహాన్ని గురువు చూశాడు అనుకోండి, ఒక ఒక రిజల్ట్స్, ఎవరు చూడలేదనుకోండి అదొక రిజల్ట్స్.
ఓ
ఇంకోటి శత్రుగ్రహాలు చూశాయనుకోండి ఒక రిజల్ట్స్. ఇక్కడ గురువు వల్ల అతనికి కొద్దిగా రిలీఫ్ ఉంటుంది. ఈ కుజగ్రహానికి సంబంధించిన సమస్యల నుంచి బయటపడాలంటే గురువును అంటే మనము దక్షిణంలో గురువు అంటే మూడో నంబర్, మూడు పసుపు కొమ్మలు,
మూడు పసుపు కొమ్ములు,
పసుపు కొమ్మలు మూడు తీసుకొని ఒక వైట్ క్లాత్ లేకుంటే ఎల్లో క్లాత్, ఎల్లో క్లాత్లో కట్టేసి చక్కగా పసుపు కుంకుమ అగరబత్తి పుట్టి దక్షిణంలో పెట్టడం.
దక్షిణంలో పెట్టడం అంటే ఇంచుమించు ఆ వంటి వంటిల్లు అక్కడే వస్తుంది.
గురు బలాన్ని ఆ దక్షిణం వన్ ఎయిటీ డిగ్రీస్ ఎక్కడ ఉంటుందో మనము జామెట్రీ పెట్టి సెంటర్లో చూస్తే వన్ ఎయిటీ డిగ్రీస్ వస్తుంది.
కొంచెం ఆగ్నేయం చూసుకో, కాంపాస్ పెట్టుకొని
దక్షిణం అంటే వన్ ఎయిటీ డిగ్రీస్. ఆ వన్ ఎయిటీ డిగ్రీ మీ దగ్గర మనం ఆ పసుపు కొమ్మలు పెట్టడం వల్ల గురువు యాక్టివేట్ అవుతాడు.
ఏదైనా సెల్ఫ్ ఉందంటే సెల్ఫ్ లో పెట్టేయచ్చు.
సెల్ఫ్లో పెట్టొచ్చు, డ్రాలో పెట్టొచ్చు, ఎక్కడైనా పెట్టొచ్చు.
ఏ రోజు పెట్టమంటారు ఇది?
గురువారం పెట్టండి, గురువారం పెట్టండి.
గురువారం పెట్టాలి.
అయితే కోర్టు కేసులు ఇవన్నీ ఉంటాయి కదా, దానికి ఉపశమనం ఏంటంటే కోర్టుకు వెళ్ళేటప్పుడు ఖర్జూర పండ్లు, ఖర్జూర పండ్లు ఒక పదకొండు లేకుండా తొమ్మిది రెడ్ క్లాత్లో చుట్టుకొని జోలో పెట్టుకోవాలి. కోర్టుకు వెళ్ళినాక అది మనకు జయం కలగాలనే ఉద్దేశంతో అదొక పెట్టుకొని కోర్టు కేసులో వెళ్ళే వాళ్ళకు జయం కలగాలంటే ఖర్జూర పండ్లు పెట్టుకోవడం ఒక రెమెడీ.
రైట్.
పసుపు కొమ్మలు కూడా క్యారీ చేయొచ్చు, క్యారీ చేయొచ్చు.
పసుపు కొమ్ము కూడా మనతో క్యారీ చేయొచ్చు.
ఎల్లో క్లాత్లో చుట్టుకొని పెట్టొచ్చు.
డిస్క్లైమర్, ధర్మం మన పక్షాన్నే ఉన్నప్పుడే మాత్రమే.
అంతే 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 అంతే. అంటే మనకు జయం కలగాలి, మన ఇబ్బందుల పాలు కాకూడదు.
<laughs> కరెక్ట్.
ఇంకోటి ఏంది, అన్యాయం ఇక్కడ ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
అలానే మనం ఏదో అవతలవాడికి అన్యాయం చేసాము అంటే ఎక్కడి నుంచి పని చేయదు.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే సోదర సోదరులతోటి మంచి రిలేషన్ పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి, గొడవలు పడడం.
ఇప్పుడు ఒక ఒక మెట్టు దిగినా పర్వాలేదు. ఇప్పుడు ఏదో ఒక చిన్న దాని మీద ఒక పదేళ్ళు లాగుతారు.
కరెక్ట్.
అది ఎందుకు మనకు మానసికంగా ఇబ్బందులు, వాళ్ళు పడడం మనం పడడము. కూర్చొని వాళ్ళను మన ఇంటికి పిలవడము, మనం వాళ్ళ ఇంటికి పిలవడము, ఒకసారి భోజనం చక్కగా అందరు కూర్చొని నీ సమస్య ఏంది, నా సమస్య ఏంది, సోదరులు కూర్చొని.
రైట్.
అంటే ఇక్కడ ఫస్ట్ సహాయం చేసేది మనిషికి ఫ్రెండ్ కంటే ముందు సోదరుడే. బయటికి వెళ్తే ఫ్రెండ్ వస్తాడు. ఇంట్లోనే అంటే అన్నకు తమ్ముడు, తమ్ముడికి అన్న, ఆ అండ ఉండాలి.
ఉండాలి.
ఈ ఏదో ఒక ఆస్తి తగాదాలో వాళ్ళు పదేళ్ళు ఇరవై ఏళ్ళు గ్యాప్ వస్తుంది. అలా కాకుండా మనం కలిసి ఉందాము. ఉన్న బతికిన కొద్ది రోజులు మనం కలిసి మెలిసి ఉండాలి.
కొంత రిలీఫ్ ఇస్తాడా కుజుడు ఇలా ఉంటే?
కొద్ది కొద్దిగా తిన్నా కూడా పర్వాలేదు, అన్న తిన్నాడు లేకుంటే నా తమ్ముడు తిన్నాడు అని అనుకునే భావనతోటి అది వస్తుంది.
అలా అనుకోకే కదండి గొడవలంతాను.
కానీ ఒకటి ఏంటంటే కూర్చొని చర్చించుకుంటే సగం సమస్యలు ఇది సాల్వ్ అవుతుంది,
సాల్వ్ అవుతాయి. కుజుడు కూడా కొంచెం రిలీఫ్ అనేది వస్తుందా?
వస్తుంది. సోదరులతోటి గౌరవ సోదరుని గౌరవించడం ఇక మా మన లిమిట్.
ఆయన ఎలా అయినా ఉండనివ్వండి, మీ గ మీరు.